క్రీస్తునందు ప్రియులారా, దేవాతి దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినాన్ని ప్రభు మనకిచ్చారు. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రియులారా, బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందామా? పరిశుద్ధ బైబిలు గ్రంథము నుండి యెహోషువ గ్రంథము 24వ అధ్యాయము 15వ వచనములో ఉన్న ఒక శ్రేష్టమైన సంగతిని మీకు తెలియచేయాలని నేను ఆశపడుతున్నాను. ప్రియులారా, మీరెవరిని సేవింప కోరుకునినను నేనును నా ఇంటి వారును యెహోవానే సేవించెదము. యెహోషువ తన ముందున్నటువంటి ప్రజలతో చెబుతున్నటువంటి మాట ఏంటంటే, మీరు ఎవరిని సేవిస్తారో, మీరు ఎవరిని కోరుకుంటారో కానీ నేను మాత్రం నా ఇంటిల్ల పాది దేవుణ్ణి మాత్రమే. ఆ దేవుడెవరో తెలుసా? జీవము కలిగిన యెహోవా దేవుణ్ణి మాత్రమే మేము సేవిస్తాం. ఆయనను మేము ఘనపరుస్తాం, ఆయనను మేము ఆరాధన చేస్తాం, ఆయనను మేము మహింపరుస్తాం. ఎంత చక్కటి మాట యెహోషువ తెలియజేస్తున్నాడు ప్రియులారా. ఈ ఇంటిని చూస్తే మనకి ఎంత ఆనందం వేస్తుందో కదా. ఈరోజు మన ఇల్లు కూడా అలా ఉండటానికి ప్రయత్నం చేయాలి. ప్రతిరోజు సర్వసాధారణంగా మనం కోరుకుంటాం, నా ఇల్లు ఇలా ఉండాలి, నా ఇంటిలో గదులు ఇలాగున ఉండాలి, నా ఇంటికి పెయింటింగ్స్ ఇట్లా ఉండాలి, నా ఇంట్లో ఉన్నటువంటి ఆ టైల్స్ ఈ విధంగా వేయాలని చెప్పి ఇంటిని గురించి ఒక దినాన్న ప్రియులారా ఈ లోకాన్ని మనం విడిచిపెట్టాలి. విడిచి పెట్టబోతున్నటువంటి ఈ ఇంటిని గురించి, స్థిరత్వము లేని నివాసం గురించి ఎన్నో ఆలోచనలు కలిగి ఉంటాం ప్రియులారా. మరి మనం ఒక దినాన్ని ఇది విడిచి దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి ఇంటికి వెళ్ళాలి అని అంటే దేవుడిచ్చిన ఈ గృహములోనే మనం దేవుని స్తుతించాలి. ఈ గృహములోనే దేవుణ్ణి మనం ఆరాధించాలి. ఇంతకీ నీ ఇల్లంతా ఎట్లా ఉంది? దేవుడు నీకు ఇచ్చినటువంటి గృహములో ప్రార్థన ఉందా? ఈ దినాన్న దేవుడిచ్చినటువంటి గృహములో అనవసరమన్నీ తీసుకొచ్చి మనం పెడతాం ప్రియులారా. జాగ్రత్త, వాటి వల్ల మన ఆత్మీయత జీవితం విచ్ఛిన్నమైపోతుందన్న విషయాన్ని మర్చిపోవద్దు. యెహోషువ ఇంటి వలె నీ ఇల్లు ఉండాలి. బైబిల్లో మనం చూస్తే చాలా కుటుంబాలు మనకు కనిపిస్తాయి ప్రియులారా. కొర్నేలంట తన ఇంటి వారందరితో కూడి దేవుని యందు భయభక్తులు కలుగున్నాడంట ప్రియులారా.
యెహోషువ ఇంటి వలె, కొర్నేలి ఇంటి వలె, బైబిల్లో లూదియ ఇంటి వలె రక్షణ, రక్షణ. ప్రియులారా, ఈ దినాన్న మూడు ప్రాముఖ్యమైన అంశాలు ప్రభు మనకు తెలియజేస్తా ఉన్నాడు. ప్రార్థన చేయాలి మనం. ఎందుకు నీ ఇంట్లో నెమ్మది లేదో తెలుసా? ఎందుకు చీటికి మాటికి నీ ఇంట్లో వివాదాలు తలెత్తుతూ ఉన్నాయో తెలుసా? దేవుణ్ణి ఆరాధించే అనుభవాలు లేవు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాల్సినటువంటి పరిస్థితులు లేవు. రక్షణ కొరకు ప్రాకులాడటం లేదు. దేవా, నాకు నా ఇల్లు అలా ఉండాలి, నా బిడ్డలు అట్లా ఉండాలి, అది కావాలి ఇది కావాలని అడుగుతున్నావు తప్ప, దేవా నా ఇల్లంతా నా పిల్లల్ని సేవించేవారుగా ఉండాలయ్యా, నీ యందు భయభక్తులు కలిగేవారుగా ఉండాలయ్యా, లూదియ ఇంటి వారి వలె నా ఇంటి వారందరూ రక్షింపబడాలయ్యా అని ప్రభు దగ్గర అడుగుతున్నావా? అశాశ్వతమైన వాటి కొరకు మనం ప్రాకులాడటం మానేసి శాశ్వతమైనటువంటి దాని కొరకు మనం పరుగెత్తటం మనకు ఆశీర్వాదకరం. ఈ ఉదయ సమయం ఈ మాటలు వింటున్న నీవు ఒక బలమైనటువంటి తీర్మానం కలిగి ఉండాలి. దయచేసి మనం దేవుని సన్నిధిలో ఉంటే మన పిల్లలు ఎక్కడ ఉంటున్నారో, లేదా మన పిల్లలు దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు మనం ఎక్కడ ఉంటున్నామో కదా, మనం ఇంటంతటితో కూడా దేవుని సేవించాలి. ఆదివారం యజమానుడా, నీ భార్య పిల్లలు మందిరంలో ఉంటే నువ్వు ఎక్కడుంటున్నావు? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన దేవ, ఈ ఉదయకాలపు ఈ సందేశాన్ని అందరికీ ఆశీర్వాదకరంగా చేయండి. యెహోషువ కుటుంబం వలె మీ సన్నిధిలో అందరూ మిమ్మలను సేవించేవారుగా, భయభక్తులు కలిగినటువంటి కొర్నేలు వలె కుటుంబం వలె, లూదియ వంటి కుటుంబం వలె రక్షణ అనుభవంలోనికి నడిపించబడ్డానికి సహాయం చేయండి. ఈ ఉదయకాలపు ఈ సందేశాన్ని ప్రతి ఒక్కరికి దీవెనకరముగా మార్చమని యేసు నామం పేరిట ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్. May God bless you.